అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు. ఈరోజు పుంగనూరు పట్టణ ప్రజలందరికీ నేషనల్ రీడింగ్ డే శుభాకాంక్షలు. ప్రతి ఏటా జూన్ పంతొమ్మిది తేదీ నాడు నేషనల్ రీడింగ్ డే సెలబ్రేట్ చేసుకుంటాము. ఈరోజు నేషనల్ రీడింగ్ డే ప్రత్యేకత, దాని అవసరం ఏంటంటే, పంతొమ్మిది జూన్ నాడే ఎందుకు మనం నేషనల్ రీడింగ్ డే సెలబ్రేట్ చేసుకుంటామంటే, ఇది మన library movement, father of library movement P N Panikkar గారి జ్ఞాపకార్థం ఈరోజు మనము రీడింగ్ రీడింగ్ డే సెలబ్రేట్ చేసుకుంటాము. ఆయన నినాదం చదవండి అని ఎద ఎదగండి అనే నినాదం చాలామంది చాలామందికి ఇంప్రెస్ అయ్యి రీడింగ్ రీడింగ్ చేస్తున్నారు. కానీ ఈరోజు మనకు ప్రత్యేకతగా మనకు ఈరోజు జరుపు జరుపుకోవాల్సిన అవసరం ఎందుకంటే, ఈరోజు మనం చూస్తే మొబైల్ వచ్చిన తర్వాత, లేకుంటే వేరే ఎలక్ట్రానిక్ గాడ్జెట్ వచ్చిన తర్వాత ఈ చదవడం అనేది ఆల్మోస్ట్ కనుమరుగైపోతుంది. ఈవెన్ మనకు ఇంట్లో మనం గమనిస్తే మన పిల్లలు కూడా స్కూల్ పోయే వాళ్ళు, చదివే కాలేజ్ పోయే వాళ్ళు కూడా చదవడం అనేది చాలా తక్కువగా ఉంది. ఏదో ఎగ్జామ్స్ వచ్చినప్పుడు కానీ, లేకుంటే ఏదైనా అవసరం ఉన్నప్పుడు చదువుతున్నారు కానీ చదవడం అనేది ఒక హ్యాబిట్ అనేది లేకుండా పోయింది. సో ఈరోజు మనకు దీన్ని దృష్టిలో ఉంచుకొని ప్రతి ఒక్కరూ ఇంట్లో మనం కానీ, మన పిల్లలు కానీ, మన ఇంట్లో ఉండే పెద్దలు కానీ, అలాగే మన మహిళలకు కానీ చదవడం అనేది ఒక హ్యాబిట్ డెవలప్ చేసుకోవాలి. సో ఇక్కడ మనకు క్వశ్చన్ ఏమంటే, చదవడం ఎందుకు? ఈరోజు మన పిల్లలు అడిగేది అదే, చదవండి, చదివితే ఏం ఏమొస్తుందని. చదవ చదివితే మనకు జ్ఞానంతో పాటు చదవడం అనేది, చదవడం వల్ల మనకు ఒక లాంగ్వేజ్ డెవలప్ అవుతుంది. అలాగే ఈ చదవడం, మంచి మంచి పుస్తకాలు చదివితే మన పర్సనాలిటీ డెవలప్మెంట్ కూడా అవుతుంది. పిల్లల్లో ఒక క్యారెక్టరైజేషన్ డెవలప్మెంట్ అనేది కూడా పాసిబుల్ అవుతుంది. సో ఈరోజు ప్రత్యేకంగా మనం అందరూ మనకు మన టైం కొంచెం వెచ్చించి మన ఊర్లో, మన పుంగనూరులో ఉన్న లైబ్రరీని లైబ్రరీకి విజిట్ చేయడం, మనతో పాటు మన పిల్లలు కూడా అక్కడ తీసుకుని పోయి తీసుకుని పోయి వాళ్ళకు అక్కడ ఎలాంటి బుక్లు దొరుకుతాయి, ఎలాంటి న్యూస్ పేపర్స్ ఉంటాయని వాళ్ళకి తెలియజేయడం, ఒక కనీసం ఒక గంట రెండు గంటల సేపు అక్కడ వెచ్చించడం.